నమస్తే సార్, మీ పేరు సార్?
రేపు మాలకొండ
సార్, ఇప్పుడు ఈ రోడ్లు బాగా గుంతలు గుంతలుగా ఉన్నాయి కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా చాలా ఇబ్బందిగా ఉంది.
బాగా ఇబ్బంది ఉంది.
రాకపోతే ఎంత నైట్ మరి ఇబ్బందిగా ఉంది, పడుతున్నాము.
ఉమ్, ఉమ్.
చాలా దారుణంగా ఉంది.
చాలా యాక్సిడెంట్లు గానే అవుతున్నాయి.
యాక్సిడెంట్లు అవుతున్నాయి ఇక్కడ బాగా.
ఉమ్.
ఇక్కడ బాగా రోడ్డు కూడా ఎడల్పు తక్కువగా ఉంది.
వానలు వస్తే నిండిపోతాయి ఈ గుంతలన్నీ.
బండ్లు వెళ్ళిపోతున్నాయి. రోడ్డు కూడా ఎడల్పు తక్కువగా ఉంది.
ఉమ్. కనబడు అంత క్రాసింగ్ వచ్చింది, కింద పడేటట్టున్నారు.
గుంతలు మాయ పడేటట్టున్నారు.
వానలు బాగా దెబ్బతిన్నట్టున్నాయి. ఎప్పటి నుంచి ఇట్లా ఉన్నాయి సార్?
టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉంటాయి
అప్పుడు పోయిన పోయినసారి గవర్నమెంట్ గా నేను పట్టించుకోలేదా?
పట్టించుకోవాలి.
కంప్లైంట్లు ఏమన్నా ఇచ్చారా?
చిన్న కూడా అదే బాగా ప్యాచ్ చేసి మళ్ళీ పోయి ఈ ప్యాచ్లు అదే వాన పోయి చెప్పండి
ఏ పై పైన అట్లా పూడ్చారా? అవన్నీ వానలకు పోయాయి. మొన్న పడిన వానలకు బాగా దెబ్బతిన్నాయి. మళ్ళీ ఈ ప్రభుత్వం ఏమన్నా చేసిద్ది అనుకుంటున్నారు?
చేసేదాన్ని అందరికీ నమ్మకం ఉంది బాగా.
ఉమ్. మళ్ళీ ఏమన్నా అడిగారా మరి నాయకుల్ని కానీ అధికారులను కానీ?
కొంతమంది అడిగారంట, చేస్తా ఉన్నారు,
అధికారులు ఏమన్నా పట్టించుకుంటున్నారు సార్?
పట్టుకుంటున్నారు ఇప్పుడు
ఉమ్. వేస్తారని అనుకుంటున్నారు.
చేస్తారని నమ్మకం ఉంది.
Okay okay sir, thank you sir. నమస్తే సార్, మీ పేరు?
సురేంద్ర.
సార్, ఇప్పుడు ఈ రోడ్లు అంతా గుంతలు గుంతలుగా ఉన్నాయి కదా, బాగా ఇబ్బందిగా ఉందా మీకు?
మా ఇబ్బంది
ఎప్పటి నుంచి ఎట్లా ఉంది ఈ రోడ్డు?
ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇట్లా ఉంది.
మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇట్లాగే ఉన్నాయి, గుంతలు గుంతలుగా అంతా క్రాస్ కొట్టేస్తుంది. మొన్న వానలకు బాగా దెబ్బతిన్నట్టున్నాయి.
ఉం.
మరి పోయిన పోయిన గవర్నమెంట్లో ఏం కంప్లైంట్ ఏమి ఇవ్వలేదా మీరు?
ఇచ్చారు, ఎవరికి వాళ్ళే ఓ సరే సరే అంటారు, ఇంకా
ఎవరు పట్టించుకోవాలా? ఆఫీసర్లు కానీ నాయకులు కానీ ఎవరు పట్టించుకోవాలా?
ఎవరు పట్టించుకోరు.
మొన్న ఎలక్షన్ టైంలో ఏమన్నా మీరు అడిగారా?
అడిగాము, ఇప్పుడు మళ్ళీ రేపు గవర్నమెంట్ మారింది కదా, ఇప్పుడు వేస్తారు అన్నారు. గవర్నమెంట్లో మా గవర్నమెంట్ కాబట్టి చూసుకోవాలి, వేస్తారా వేయరా అనేది నమ్మకాన్ని బట్టి.
మీరైతే అడిగారు ఏమని? ఈ రోడ్ల మీద ఏమైనా యాక్సిడెంట్లు అట్లా అవుతున్నాయా?
ఆ,
ఈ గుంతల వల్ల బాగా బాగా దెబ్బతిన్నాయి కదా రోడ్లు, మీకు ఎట్లా ఇబ్బందిగా ఉంది?
ఆ.
ఏ విధంగా?
ఇబ్బందే కదా ఇప్పుడు పోతుంటే అటు వస్తా పోతా ఎవరికైనా ఇబ్బందే కదా, నాకనే కదా. ఇప్పుడు ఒక నైట్ పోవాల్సి వచ్చింది, కొంతమంది ఉసిగా పోయే వాళ్ళు ఉంటారు, నిదానంగా పోయే వాళ్ళు ఉంటారు.
నైట్ పూట కనబడక గుంతల్లో పడిపోవటం,
కొంతలు కనపడవు, ఎవరు బయట వాళ్ళు పోతుంటారు, ముందోడు ఆగి కనపడు అంతలు కొట్టి
యాక్సిడెంట్లు అవుతా ఉంటాయి, చాలా మంది పడినట్టున్నారు ఇక్కడ.
పడింది.
Okay sir, thank you. నమస్తే సార్, మీ పేరు సార్? మీ పేరు
నా పేరు సింగయ్య.
సార్? ఇప్పుడు ఈ రోడ్డు Kandukur నుంచి Vippagunta పోయే రోడ్డే కదా ఇది? బా
అక్కడైతే వచ్చే రోడ్డు ఆ దాకా అన్ని గుంటలే, ఎవరు పట్టించుకున్న నాలుగు
ఎప్పటి నుంచి ఎట్లా ఉంది?
దాదాపు ఐదు ఆరు నెలల నుంచి చెప్పినాము, సంవత్సరం నుంచి ఉంది.
ఇది రెండు మూడు సంవత్సరాల నుంచి ఎట్లా ఉందంట కదా.
రెండు మూడు సంవత్సరాలు
అప్పుడు అప్పుడు ఎవరు పట్టించుకోలేదా ఆ గవర్నమెంట్లో?
ఎవరు పట్టించుకుంటే ఈ రకంగా ఎందుకు ఉంటుంది రోడ్డు?
ఏం కంప్లైంట్లు ఏమి ఇవ్వలేదా?
మూడు కంప్లైంట్లు అని నాకే పట్టింది అన్నట్టు తిరుగుతున్నాం. బండి వాళ్ళు ఎవరు కంప్లైంట్ చేయలేదు, ఏం చేయకుండా ఈ రకంగా పట్టించుకుంటే ఎట్ట ఎందుకు ఉంటుంది? పట్టించుకోకనే కదా.
మొన్న వానలకు కానీ బాగా దెబ్బతిన్నట్టుంది, గొంతులు గొంతులు అయిపోయి.
వీళ్ళు అయితే టీడీపీ ప్రభుత్వం అయితే పట్టించుకోవటం, ఈ వైసీపీ ప్రభుత్వం నుంచి ఎవరు పట్టించుకోరు.
వా వర్షాలు వచ్చినప్పుడు గుంతలన్నీ నిండిపోయేటట్టుంది, అక్కడ కళ్ళు కనబడక.
పాప ఆ పక్క ఇళ్ళల్లో కూడా
ఈ సంవత్సరం ఇప్పుడన్నా ఏమన్నా అధికారులకి ఏమన్నా చెప్పారా?
ఇప్పుడు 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 చేస్తారు మంచిగా, ఇప్పుడు చేస్తారు.
చెప్పారా మీరు?
ఎందుకంటే టీడీ ప్రభుత్వం వచ్చింది కదా.
ఇక్కడ బాగా యాక్సిడెంట్లు అవుతున్నాయి అని.
యాక్సిడెంట్ కాదు కానీ ఇట్నే ఇరుకు ఇబ్బందికి మనిషికి మనిషి ఆటో
అవునులే, గుంతలు అన్నప్పుడు అటు ఇటు వచ్చినప్పుడు వెహికల్స్ బాగా దెబ్బతింటాయి కదా.
వర్షాకాలం వాళ్ళకి దెబ్బ, అందరికీ దెబ్బగానే ఉంటుంది.
Okay sir, thank you. నమస్తే అన్న, మీ పేరు?
సుబాని.
ఏ ఊరు అన్న మీది?
మాది Kandukur నుంచి ఆడికి పోస్ట్ సర్వీస్ చేస్తూ ఉంటాం.
ఈ రోడ్డు గురించి చెప్పండి కొంచెం.
ఈ రోడ్డు నుంచి పోవాలంటే కష్టంగా ఉంది, చాలా పెద్ద కష్టంగా ఉంది. పోయి రావాలంటే బండి రోజుకి నెలకి వారానికి ఒకసారి మూడు ఐదు వేలు పెట్టాలి. మా బండి కాదు, పది బళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఈ రోడ్డు బాగా పడితే ఎప్పుడు బాగా పడుతుంది అని చూసుకుంటా ఉన్నాం.
ఎప్పటి నుంచి ఎట్లా ఉంది రోడ్డు?
ఎప్పటి నుంచే ఉంది, ఫస్ట్లో కొంచెం అట్టట్టా ఉంది అంతే,
రెండు మూడు సంవత్సరాల నుంచా? అప్పుడు ఆ గవర్నమెంట్లో మీరు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదా?
ఏమో లేదన్న,
అంటే అప్పటి వాళ్ళు ఎవరు పట్టించుకోలేదా ఆ గవర్నమెంట్లో అధికారులు కానీ నాయకులు కానీ?
ఎవరు పట్టించుకోవాలి, ఎవరు ఏం పట్టించుకోవాలి,
ఎట్లా ఇప్పుడు ఈ రోడ్డు మరీ దారుణంగా ఉంది, నైట్ పూట ఎట్లా ఉంటుంది?
మరీ దారుణంగా ఉంది. నైట్ పూట ఏంటంటే తాగి వచ్చిన వాళ్ళు అయితే పడిపోతున్నారు, చెప్తున్నా కదా. మొన్న నాకు బండి పడిపోయింది, భయంకరంగా ఉందన్న.
మామూలుగానే వెళ్తుంటేనే పడిపోతుంది రోడ్లు చూస్తుంటే.
చాయస్ కమ్మలు కట్ అయిపోతున్నాయి ఆటోలకి.
ఈ ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుంది? Vippagunta
Vippagunta పోయింది, Vippagunta Road మొత్తం ఏడ ఉండాలి, ఇదే సేమ్.
సేమ్. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మీరు అధికారులకు ఎవరికైనా చెప్పారా?
మనం ఎవరికి చెప్పలేమన్నా, చెప్పాలనుకుంటే అందరికీ చెప్పాలా, వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు, మేము కూడా పట్టించుకోవట్లేదు. చిన్నగా పోతా ఉన్నాం, అంటే ఇబ్బంది పడుతున్నాం.
ఈ గుంతల్లోనే అట్లా తిరుగుతూ ఉన్నారు, పడుతూ లేస్తా.
అది సింగాగుండ అనుకున్నాం కదా, సింగాగుండ
మొన్న వానలకు కానీ ఇంకా దెబ్బతిన్నట్టుంది, గుంతలన్నీ నిండిపోయి కనబడ, ఎక్కడ గుంతుందో కనబడటంలా.
వాన పడితే ఇంకా గుంటలు ఎక్కువ అయిపోతాయి. అది నైట్ పూట అయితే
పడటం ఎక్కువ అయిపోయింది, కానీ ఎవరు పట్టించుకోవటం లేదు.
పట్టించుకుంటే సమస్య లేదు.
ఓకే ఓకే అన్న.
ఈసారి టీడీపీ రాజకీయం వచ్చింది కదా అని పట్టించుకుంటారేమో అనుకుంటున్నాను. పట్టించుకుంటే దేవుని వాళ్ళు పట్టించుకుంటారు, నాగేశ్వర ఆయన పట్టించుకుంటాడు. చూశాడు మొన్న, చూద్దామని చూశాడు, చూద్దామని చేద్దాం అనుకున్నారు, చేస్తాడు అనుకున్నాం మేము.
చూసారా?
ఇంకా ఆయన ఇష్టం కదా, వస్తా ఉంటారు పోతా ఉంటారు.
అవునులే.
మహేందర్ అన్న ఉన్నాడు, రెండు రోజులు చూసుకుంటా ఉన్నాడు, ఇదే రోడ్డు పోతా ఉంటాడు.
పోతుండ కానీ పట్టించుకోవాలి, ఎవరికి చెప్పలేదు అసలు, కనీసం పోవడం కానీ పోడాల గుంతలు.
పట్టించుకోవాలా? లేదు, అస్సలు లేదు.
మీరు బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది ఏదన్నా అసలు బండి గుళ్ళైపోతున్నా, అది బండి మాత్రం గుళ్ళైపోతుంది. ఏ బండి మన ఆటో స్టాండ్ మొత్తం రోజుకి సైజ్ కొమ్మలకి బండ్లకి బాగా చేసుకొని కట్ అయిపోతే ఇల్లింగ్ పోతే మూడు వందలు. మేము సంపాదించే సంపాదన ఎంత తెలుసా? రోజుకి ఐదు వందలు సంపాదించుకుంటామేమో, ఐదు వందలు మూడు వందలు పోతుంది, రెండు వందలు ఆలు పోతుంది, ఇంకేం రూపాయి కూడా మిగిలట్లు. ఎవడు పట్టించుకుంటాడు? ఎమ్మెల్యే ఎవరు కదా, ఎమ్మెల్యే పట్టించుకున్నాం.
మీరందరూ గ్రూప్గా ఫామ్ అయిపోయి చెప్పొచ్చు కదా అధికారులకి లేకపోతే నాయకులకి.
చెప్పాము ఏంద్రా అంటే సర్లే చేద్దాంలే చేద్దాంలే అన్నారు. కొంతమంది ఏంటంటే అటు నుంచి వెళ్ళిపోతున్నారు, కోట్ల నుంచి ఇటు నుంచి రావట్లా. ఆ బ్రిడ్జి పగిలిపోయింది కదా, అటు రావట్లా.
రావటం లేదు. అవును, ఓకే.
ఆ బ్రిడ్జి ఒప్పుకున్నారంట, చేస్తున్నారంట, తెలీదు, చేస్తాను.